మహేశ్వరం నియోజకవర్గం అన్ని రంగాల్లో అభివృద్ధి సాధించేలా తెలంగాణ ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు మాజీ ఎమ్మెల్యే కిచ్చెన్న లక్ష్మారెడ్డి. ఫోర్త్ సిటీలో ఏర్పాటు కానున్న స్కిల్ యూనివర్సిటీ సహా పెట్టుబడులు ఒప్పందాలు కుదుర్చుకునేందుకు ఇవాల్టి నుంచి ఈ నెల 23వ వరకు సీఎం రేవంత్ రెడ్డి బృందం సింగపూర్, దావోస్ పర్యటన కొనసాగుతుందని కేఎల్ఆర్ చెప్పారు. దేశ ప్రయోజనాలు సమైక్యత, సమానత్వం పెంపొందేలా ఏఐసిసి కార్యాలయం ఢిల్లీలో నిర్మించామని కిచ్చెన్న హర్షం వ్యక్తం చేశారు. మాజీ మంత్రి కేటీఆర్ విషయంలో ఈ ఫార్ములా కేసు చట్ట పరిధిలో విచారణ జరుగుతుందన్నారు. ఇందులో కాంగ్రెస్ జోక్యం చేసుకోవద్దని కేఎల్ఆర్ స్పష్టం చేశారు. ఇప్పటికే హైకోర్టు, సుప్రీంకోర్టులో మొట్టకాయలు వేసిన విషయాన్ని ఆ పార్టీ నేతలు, కార్యకర్తలు గుర్తించాలని సూచించారు. బీఆర్ఎస్ 10 ఏళ్ల ఏలుబడిలో అభివృద్ధి కంటే అవినీతే ఎక్కువ జరిగిందని కిచ్చెన్న లక్ష్మారెడ్డి మండిపడ్డారు. మహేశ్వరం నియోజకవర్గంలో రోడ్లు అభివృద్ధి, ఫోర్త్ సిటీ నిర్మాణానికి కావలసిన నిధులను పార్టీలు విపక్ష నాయకులపై వివక్షత చూపకుండా సీఎం రేవంత్ రెడ్డి కేటాయిస్తున్నారని కేఎల్ఆర్ స్పష్టం చేశారు.